మయన్మార్ భూకంపంలో మృతుల సంఖ్య రెండు వేలు దాటింది. ఎక్కడికక్కడ ప్రజలు క్షణాల్లో కళ్ళు మూశారు. భారీగా ఆస్తి నష్టం జరిగింది. నిజానికి మయన్మార్లో భూకంపాలు ఎక్కువే, కానీ ఈసారి వచ్చింది మాత్రం ఆ దేశ చరిత్రలోనే కనీ విని ఎరగని స్థాయి భూకంపం. మయన్మార్కు పొరుగునే ఉన్న thailand, చైనాలకి మాత్రం అలాంటి ప్రమాదం లేదు. అయినప్పటికీ మయన్మార్లో సంభవించిన భూకంపం thailand, చైనాని కూడా వణికించిందంటే భూకంప తీవ్రత ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మార్చి ఇరవై ఎనిమిదిన సంభవించిన ఈ భూకంపం కేంద్ర మయన్మార్లో ఉంది. దీనికి వెయ్యి కిలోమీటర్ల దూరంలో బ్యాంకాక్ ఉంది. అయినప్పటికీ భూకంప ప్రభావం బ్యాంకాక్పై పడింది. నిర్మాణంలో ఉన్న ఎత్తైన భవనం కూలిపోయింది. ఈసారి ఇంత స్థాయి భూకంపం రావటానికి కారణం ఏంటి? దాని ప్రభావం వెయ్యి కిలోమీటర్ల వరకు ఎందుకు చూపించింది? ఒకసారి చూద్దాం. భూమి లోపల టెక్టోనిక్ ప్లేట్లుంటాయి. అవి నిరంతరం కదులుతూనే ఉంటాయి. కొన్ని ఎదురెదురుగా ఢీకొంటే మరికొన్ని పక్క పక్కన రాసుకుంటూ కదులుతాయి. వీటి వల్లనే భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలవడం లాంటివి జరుగుతాయి. ప్రపంచంలోనే భౌగోళికంగా భూకంపాలు ఎక్కువగా సంభవించే అవకాశం ఉన్న ప్రాంతంలో మయన్మార్ ఉంది. ఈ దేశం కిందనే భూమిలోని అతిపెద్ద టెక్టోనిక్ ప్లేట్లున్నాయి. Eurasian plate, Indian plate, Sunda plate, Burma plate కలిసే చోట మయన్మార్ ఉంది. ఇవి ఎంత పెద్దవంటే ఇండియన్ ప్లేట్ యురేషియన్ ప్లేట్లు ఢీకొట్టడం వల్ల హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. అదేవిధంగా ఇండియన్ ప్లేట్ బర్మా ప్లేట్ రాపిడి వల్ల రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది. ఈ కదలికల వల్లే భూమిపై పగుళ్లు ఏర్పడతాయి. అవే భూకంపాలు. ఈ తీవ్రతే మయన్మార్లో అధికంగా ఉంది. సాగింగ్ ఫాల్ట్ అని పిలిచే ఓ పెద్ద అంతరాయం మయన్మార్ భూగర్భంలో దాదాపు పన్నెండు వందల కిలోమీటర్ల పొడవు ఉంది. ఈ గ్యాప్లో ఎప్పటికైనా ఎర్త్ బ్లాక్స్ ఢీకొంటాయని శాస్త్రవేత్తలు చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు అదే జరిగింది. సాగింగ్ ఫాల్ట్ అనే గ్యాప్ను భర్తీ చేసే విధంగా రెండు భూఫలకాలు ఒకదానికొకటి ఎదురుగా ఢీకొట్టాయి. దీనివల్ల ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో మయన్మార్లో భూకంపం సంభవించింది. ఈ రెండు ఎయిర్ ప్లేట్లు ఎదురెదురుగా ఢీకొట్టడం, పక్కపక్కన రాసుకుని వెళ్ళినా లేదా ఒకదానిపై ఇంకొకటి ఎక్కినా ప్రమాద తీవ్రత ఉండేది కాదని చెబుతున్నారు. భూమి ఉపరితలం నుంచి ఎంతో లోతులో భూకంప కేంద్రం ఉందనేది కూడా ప్రమాద తీవ్రతను పెంచుతుంది. భూ ఉపరితలం నుంచి ఎంతో లోతులో భూకంపం సంభవిస్తే తీవ్రత అంత తక్కువగా ఉంటుంది. ఉపరితలంపైనే భూకంపం వస్తే మాత్రం తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. మయన్మార్లో భూకంపం ఉపరితలం నుంచి పది కిలోమీటర్ల కిందనే సంభవించింది కాబట్టి దీని తీవ్రత ఎక్కువ. హిరోషిమా కంటే వేసిన అణుబాంబు కంటే పది రెట్లు ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేసింది ఈ భూకంపం. గడిచిన వందేళ్లలో మయన్మార్లో ఏడు తీవ్రత దాటి భూకంపం రావటం ఇది ఆరోసారి. ఈసారి భూమి లోపల పొరల్లో గ్యాప్ ఎక్కువగా ఉండటంతో ప్లేట్ల సర్దుబాటు ఎక్కువగా జరిగింది. అందుకే భూకంప ప్రభావం పన్నెండు వందల కిలోమీటర్ల వరకు కనిపించింది. మయన్మార్లో భూకంపం వస్తే బ్యాంకాక్లో బిల్డింగులు కూలిపోవటానికి కారణం కూడా ఇదే.
భూకంపానికి బ్యాంకాక్లో ఎత్తైన భవనాలు ఊగాయి. బిల్డింగ్ల పైన ఉన్న స్విమ్మింగ్ పూల్స్ నుంచి నీరు బయటకి తన్నింది. అయితే చాలా భవనాలు నిలబడ్డాయి, ఒక్కటి తప్ప. చతుహక్ జిల్లా నిర్మాణంలో ఉన్న ముప్పై మూడు అంతస్తుల ఆడిటర్ జనరల్ ప్రధాన కార్యాలయం మాత్రం కుప్పకూలింది. భూకంపాలను తట్టుకునేలా భవనాలు నిర్మించడం కోసం రెండు వేల తొమ్మిది నుంచి బ్యాంకాక్లో నూతన విధి విధానాలు ఫాలో అవుతున్నారు. అయినప్పటికీ ఆడిటర్ జనరల్ ప్రధాన కార్యాలయం బిల్డింగ్ కూలిపోవడంతో నిర్మాణంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.